Hello friends, welcome back to my channel. ఈరోజైతే నా ఛానల్లో మీకు చూపిస్తున్నానండి పరోటాలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేనైతే చాలా రోజుల తర్వాత చేస్తున్నానండి పరోటాలు, అది కూడా మా పిల్లలు అడిగారని. సో నేనైతే ఈ విధంగా చేస్తాను చూడండి. 2 కప్స్ మైదా పిండికి 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దానిలోనే ఒక టేస్ట్కి తగినంత salt, 2 tablespoon sugar and 2 tablespoons oil పోసుకున్నాను. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. మనకి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత మంచిదండి. తర్వాత కలుపుకున్న తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని చుట్టుపక్కలంతా మొత్తం అప్లై చేసుకొని రుద్దుకొని పెట్టుకోవాలి. తర్వాత చూడండి, ఓపెన్ చేసిన తర్వాత కొంచెం ఇంకా మెత్తగా అయిపోయిద్ది. దాన్ని మళ్ళీ మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మొత్తం నేను పక్క కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. చేపల పులుసు అయితే పెట్టుకున్నానండి పరోటాల్లోకి. తర్వాత చపాతీ పిండిలాగా మొత్తం కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న బాల్స్గా అయితే రెడీ చేసుకోవాలి. నేనైతే మా పిల్లల కోసం ఏది అడిగినా మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి, బయటివి అయితే అస్సలు పెట్టను. చూడండి, తర్వాత చపాతీ ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. కాకపోతే చపాతీ అనేది కొంచెం మందంగా చేసుకుంటాం కదా, అదే పరోటాలు అయితే కొంచెం బాగా పల్చగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. చూడండి, నేనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేశాను. తర్వాత దాని మీద ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండి అయితే జల్లుకోవాలి, అతుక్కోకుండా ఉండిద్ది. తర్వాత నైఫ్ తీసుకొని దాన్ని స్లైస్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మనకి రౌండ్ చుట్టుకోవాలండి. రౌండ్ చుట్టుకొని ఎలా అయితే చపాతీ మనకి వస్తుందో అలాగా రౌండ్గా చుట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టుకున్న తర్వాత మనం చపాతీ అయితే ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. చూడండి, మొత్తం చపాతీ ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. మరీ మందంగా అయితే చేయొద్దండి, అలానే మరీ బాగా పలచగా కూడా అవ్వకూడదు. ఒకసారి మనం చేసిన తర్వాత అవి పొరలు పొరలుగా వచ్చిద్ది. చూడండి, ఈ విధంగా చేస్తే అయితే సరిపోయిద్ది. నేను మిగతా అన్నీ కూడా చేసి అలాగే రెడీగా పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ హీట్ అయిన తర్వాత మాత్రమే వేయాలండి, హీట్ అవ్వకముందు అయితే వేయకూడదు. ఒకవైపు కాలుతూ ఉండంగా ఒకవైపు అయితే ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. తర్వాత ఇంకో సైడ్ కూడా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అలా మనం తిప్పే కొద్దీ ఆయిల్ అనేది ఎక్కువ రాసుకుంటూ ఉంటే మనకి ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి, లేకపోతే చేయంగానే గట్టిగా కూడా అయిపోతాయండి. చూడండి, ఒక పక్క అయితే కాలిపోయింది.
ఇంకో పక్క కూడా ఒత్తుకుంటూ రెండు కాల్చుకోవాలి, రెండు పక్కల. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పరోటాలు హ్యాండ్తో అయితే ప్రెస్ చేస్తారండి. నేనైతే హ్యాండ్ యూస్ చేయను, గరిటతోనే అలాగా ప్రెస్ చేస్తాను. చూడండి, అన్ని పరోటాలు అలాగే ప్రెస్ చేసుకొని, అలా ప్రెస్ చేసుకునేటప్పుడే మనకి వచ్చిద్దండి పొరలు పొరలుగా. చూడండి, తర్వాత మా పిల్లలకైతే పెట్టేసాను. చూడండి ఎలా లేయర్స్గా వచ్చిందో, చూస్తుంటే బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.